హాయ్ అండి, ఈరోజు చిట్టి టమాటా కూర వండుకుందాము. ఇదిగో చూడండి, చిట్టి టమాటాలు చాలా బాగుంటుంది కూర. ఈ చిట్టి టమాటాలతో ఎగ్ వేసి కూర వండుకోబోతున్నాం. దానికోసం ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను.
స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసి నూనె కూడా వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది, ఇంకా పోపు దినుసులు వేద్దాం.
ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, ఇంకా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి. ఈ కూర చాలా ఫాస్ట్గా అయిపోతుంది. తాలింపు వేసిన వెంటనే చాలా తొందరగా 5 నిమిషాలు కూడా పట్టదు. తాలింపు వేగిపోతే చాలు, ఇంకా కూర చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఏ విధంగా వండుకున్నా కూడా ఈ చిన్న టమాటాలు చాలా త్వరగా అయిపోతుంది. అంతేకాదు చాలా పుల్లగా ఉండి టేస్ట్ బాగుంటుంది కూర. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ వేగిపోతే సరిపోతుంది, చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ వేగడానికి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుని అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎగ్ కూడా అని చెప్పాను కదా, ఇప్పుడు ఒక్కరి కోసమే అందుకోసమని ఒక్కటే ఎగ్ వేస్తున్నాను. ఎగ్ వేసిన తర్వాత ఇంకా కలపాల్సిన పని లేదు. చూసారు కదా ఈ టమాటాలు, ఇంకా టమాటాలు వేసేసుకోవడమే. ఇవి వెంటనే మగ్గిపోతాయి, ఎగ్తో పాటు ఇవి కూడా ఉడికిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాను. 2 నిమిషాలు అయింది. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను. చూసారు కదా ఎలా మగ్గిపోయాయో. ఎగ్గు కన్నా ముందే ఇవి బాయిల్ అయిపోయాయి. చూసారు కదా, చూడండి చాలా ఫాస్ట్గా అయిపోతాయి అని చెప్పాను కదా. ఇంక ఇందులో సరిపడినంత 2 మిర్చిలు వేసాను, పచ్చిమిర్చి, అందుకోసమని సరిపడినంత కారము ఇంకా ఉప్పు వేసుకోవాలి. ఇందాక ఉప్పు కూడా కొద్దిగానే వేసాం కదా.
ఇంకా ఈ ఎగ్ను కూడా తిప్పి వేసుకోవాలి. కారం వేసిన తర్వాత వేసేది. ఇంకొంచెం ఉప్పు వేస్తున్నాను. కావాలంటే టేస్ట్ చూసుకుని ఇంకాస్త వేసుకోవచ్చు, ముందే ఎక్కువ వేయొద్దు. అందుకని 1 స్పూన్ కారం ఇంకొంచెం వేస్తాను. ఇంకొంచెం కాదు, 2 స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. కారం చాలా సప్పగా ఉంది, అందుకోసమని 2 స్పూన్ల వరకు వేసిన. గుడ్డు కన్నా ముందే టమాటా ఉడికింది చూసిరా. అక్కడక్కడ ఎక్కడైనా టమాటా అలాగే ఉంటే ఇలా అంటే చాలు. ఇలా ఒత్తితే వెంటనే స్మాష్ అయిపోతుంది. నార్మల్ టమాటాలు అయితే ఉడకడానికి చాలా టైం పడుతుంది. ఇందులో నూనె కూడా ఎక్కువ వేయక్కర్లేదు. గుడ్డును కూడా చిన్నగా ఇట్లా చూసిరా, గుడ్డు ఇట్లా తిప్పేసుకుంటే అయిపోతుంది. లేదంటే మాడిపోద్ది గుడ్డు, అందుకోసమని తిప్పేసిన. ఇంక ఈ టమాటా రసం గుడ్డు కిందికి వెళ్ళి ఉప్పు, కారం, టమాటా రసం పూర్తిగా గుడ్డుకు పడుతుంది. గుడ్డు మగ్గితే చాలు. ఇంకా అక్కడక్కడ ఉన్న టమాటాలని కూడా ఈ విధంగా స్మాష్ చేస్తున్నాను. ఒకదాని మీద ఒకటి ఉన్నవి స్మాష్ అవ్వలేదు, అందుకోసం. ఎంత ఫాస్ట్గా అయిందో చూడండి. మనకి ఇంట్లో ఎవరు లేనప్పుడు ఒక్కలమే ఉన్నాం అనుకున్నప్పుడు కూర వండడానికి చేతనైతలేదు, ఏదో ఒకటి తిందాం అనుకుంటాం కదా. అట్లాంటప్పుడు ఇవి ఉన్నాయి అనుకోండి, గబుక్కున ఈ విధంగా వండేసుకోవచ్చు. మళ్ళీ పచ్చడి కూడా తినబుద్ధి కాదు కదా ఎట్లయినా, అందుకోసమని ఇట్లాంటివి వండుకోవాలి. కూర చాలా రుచిగా ఉంటుంది. గుడ్డు మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. గుడ్డు కంపల్సరీ ఏం కాదు. ఇది పప్పులో వేసుకోవచ్చు, ఆకుకూరల్లో వేసుకోవచ్చు, ఎందులోనైనా వేసుకోవచ్చు, చారు కూడా చేసుకోవచ్చు. చాలా పుల్లగా బాగుంటుంది కూర. ఇలా అన్నీ వేసేసినగా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ధనియాల పొడి. ఇంకా అయిపోయినట్టే కూర కూడా. గుడ్డు కూడా ఉడికిపోయింది, తిప్పేసిన కదా, గుడ్డు ఏగిపోయింది. ఇంకా ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటున్నా. ఇది ఓన్లీ ధనియాలే, మసాలా కాదు. మసాలాలు ఎక్కువ తినొద్దని నేను వేయను.
కానీ కసూరి మేతి మాత్రం ఎక్కువ వాడుతుంటా. ఈ విధంగా నలిసి ఇట్లా వేసేస్తే మంచి వాసన వస్తుంది. గుడ్డ వేసుకున్నాం కాబట్టి ఇంకా ఈ ధనియాల పొడి అయినా వేస్తున్నా, లేకపోతే అది కూడా వేయను. గుడ్డు వాసన వస్తుంది అన్నట్టుగా ఇట్లా వేస్తా ధనియా పొడి. లేదంటే నార్మల్ కూరలలో ఏమి చూసిండ్రా ఎట్లయిందో, ఎంత బాగా మంచిగా పేస్ట్ లాగా అయింది కూర. ఇప్పుడు మార్కెట్లో తెచ్చుకున్నటువంటి టమాటాలు వండితే అస్సలకు ఉడకనే ఉడకవు, ఆ కూర తినబుద్దే కాదు. ఇప్పుడు ఈ టమాటాలు అనుకొని కుండీలో ఒక్క చెట్లు రెండు కుండీలలో చెరొక చెట్టు వేసుకున్నామంటే మనకు వారానికి 2 సార్లు కూరకైతే వస్తాయి. మా ఇంట్లో రెండే చెట్లు ఉన్నాయి. నేను ఎక్కువ ఇక ఇయ్యే వాడతా. కొనుక్కొచ్చిన టమాటాలు ఉంటాయి ఇంట్లో, కానీ ఇక ఇవి తక్కువ, ఇయ్యే వాడుతుంటా నేను ఎక్కువ. నాకు ఈ టమాటాలు కోసే పని కూడా ఉండదు. ఏమైనా ఇక తొడిమేలు తీయటము, తాలింపులు వేసుడు అంతే, ఇంక ఎక్కువ పని కూడా ఉండదు దీనికి. ఇక తొడిమేలు తీస్తే కొద్దిగా పని, కానీ కోయాలి అది ఇది అని ఉండదు. లోపల పుచ్చులు అవి ఏముండవు. ఇట్లా చెట్టు కోసుకురావటం, తాలింపులు వేయటం అంతే. ఇంకా చూసిరా అయిపోయింది కూర, కూర కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేసుకోడే, ఎంతసేపు పట్టలేదు. ఇక తాలింపు వేసి అవతలి పోయి ఇవతలికి వచ్చేసరికి ఉడికిపోయినాయి. ఇక ఉల్లిగడ్డ ఉడుకుడు కోడిగుడ్డు ఉడుకుడే కొంచెం టైం పట్టింది. ఇట్లాంటి గింజలు దొరికితే మీరు కూడా వేసుకొని కుండీలో ఒక 2-3 అపార్ట్మెంట్లలో ఉన్నోళ్ళైనా సరే 2-3 కుండీలు వెనకాల పెట్టుకుంటే మంచిగా కాస్తాయి. చూసిర్రు కదా ఎంత బాగా అయిందో. గుడ్డు కూడా మంచిగా పులుపు బట్టి మంచిగా అవుతుంది. కూర నిండా అనలేదు నేను, ఒక్క కాన్నే ఉంచిన. ఇక ఒక్క కాన్నే గుడ్డు మంచిగా వేగి ఈ పులుపు బట్టి మంచిగా అవుతుంది టేస్టు. ఇక బంద్ చేసుకోడే స్టవ్. అయిపోయింది. ఇంకా కూర వండుడు చూసిండ్రు కదా మీరు కూడా ఎట్లా వండినో, ఎంత ఫాస్ట్గా అయింది. ఎంత చేతగా అన్నాడు జ్వరం వచ్చి చేతగాక అట్లా ఉన్నప్పుడు కూడా ఇంత ఫాస్ట్గా అయిపోద్ది. ఉల్లిగడ్డ ఒక్కటి వేగితే చాలు, ఇంకా ఉల్లిగడ్డ కోడిగుడ్డు వేగితే చాలు. గుడ్డు వేసుకోవాలని లేదు, ఎందుకంటే ఉల్లిగడ్డ ఒక్కటి వేగితే చాలు, ఈ టమాటా తాలింపులు వేయగానే అయిపోద్ది. ఎంత చేతగానప్పుడైనా సరే ఈ కూర చాలా ఈజీగా వండుకోవచ్చు. చూసిరు కదా ఎట్లా వండినో, మీరు కూడా వండుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.